వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. గోపికా స్త్రీలందరూ నీళ్ళకెళ్ళగా, గోపికా స్త్రీలందరూ నీళ్ళకెళ్ళగా, ఆ వెనక నుంచి కృష్ణుడొచ్చి కళ్ళు మూసెను, ఆ వెనక నుంచి కృష్ణుడొచ్చి కళ్ళు మూసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. గోపికా స్త్రీలందరూ నీళ్ళకెళ్ళగా, గోపికా స్త్రీలందరూ నీళ్ళకెళ్ళగా, ఆ వెనక నుంచి కృష్ణుడొచ్చి కళ్ళు మూసెను, ఆ వెనక నుంచి కృష్ణుడొచ్చి కళ్ళు మూసెను. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. పుట్ట మీద పాలు పెరుగు ఎట్ల దించెను, పుట్ట మీద పాలు పెరుగు ఎట్ల దించెను, ఆ పట్టబోతు దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, ఆ పట్టబోతు దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చీరలన్నీ మూటగట్టే చిన్ని కృష్ణుడు, చీరలన్నీ మూటగట్టే చిన్ని కృష్ణుడు, రవికలన్నీ మూటగట్టే రాధాకృష్ణుడు, రవికలన్నీ మూటగట్టే రాధాకృష్ణుడు. ఆ పొన్నమావి చెట్టు మీద పన్నమాడెను, ఆ పొన్నమావి చెట్టు మీద పన్నమాడెను. ఎలా వచ్చునమ్మ కృష్ణుడు ఎలా వచ్చును, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. కాలన్నీ మడుగులోన కడిగేవాడమ్మా, కాలన్నీ మడుగులోన కడిగేవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మా, వీడు బాలుడు కాదమ్మ పెద్దవాడమ్మా. ఎలా వచ్చెనమ్మ కృష్ణుడు ఎలా వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను.
బుదురేకల పెళ్ళుందా, బుజ్జారేకల పెళ్ళుందా, స్వామి దండం పెళ్ళుందా, స్వరాజ్యలక్ష్మి పెళ్ళుందా?
బుద్ధురేఖల పెళ్ళుంది, బుజ్జారేఖల పెళ్ళుంది, స్వామి దండం పెళ్ళుంది, స్వరాజ్యలక్ష్మి పెళ్ళుంది.
బుదురేకల పేరేంటి, బుజ్జారేకల పేరేంటి, స్వామి దండం పేరేంటి, స్వరాజ్యలక్ష్మి పేరేంటి?
బుద్ధురేఖల పెంటమ్మ, బుజ్జారేఖల పెంటమ్మ, స్వామి దండం పెంటమ్మ, స్వరాజ్యలక్ష్మి పెంటమ్మ.
బుదురేకల మాకొద్దు, బుజ్జారేకల మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుద్ధురేఖల పిచ్చమ్మ, బుజ్జారేఖల పిచ్చమ్మ, స్వామి దండం పిచ్చమ్మ, స్వరాజ్యలక్ష్మి పిచ్చమ్మ.
బుదురేకల మాకొద్దు, బుజ్జారేకల మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుద్ధురేఖల పుల్లమ్మ, బుజ్జారేఖల పుల్లమ్మ, స్వామి దండం పుల్లమ్మ, స్వరాజ్యలక్ష్మి పుల్లమ్మ.
బుదురేకల మాకొద్దు, బుజ్జారేకల మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుద్ధురేఖల శ్రీలీల, బుజ్జారేఖల శ్రీలీల, స్వామి దండం శ్రీలీల, స్వరాజ్యలక్ష్మి శ్రీలీల.
బుదురేకల మాకు కావాలి, బుజ్జారేకల మాకు కావాలి. బుజ్జారేకల మాకొద్దు, బుజ్జారేకల మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుజ్జురేఖల సమంత, బుజ్జారేఖల సమంత, స్వామి దండం సమంత, స్వరాజ్యలక్ష్మి సమంత.
బుద్ధురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు.
బుజ్జురేఖల నేత్ర, బుజ్జారేఖల నేత్ర, స్వామి దండం నేత్ర, స్వరాజ్యలక్ష్మి నేత్ర.
బుద్ధురేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరాజ్యలక్ష్మి మాకు కావాలి. బుద్ధురేఖలు ఏం పెడతారు? బుజ్జారేఖలు ఏం పెడతారు? స్వామి దండం ఏం పెడతారు? స్వరాజ్యలక్ష్మి ఏం పెడతారు?
బుజ్జురేఖల రూపాయి కాసు, బుజ్జారేఖల రూపాయి కాసు, స్వామి దండం రూపాయి కాసు, స్వరాజ్యలక్ష్మి రూపాయి కాసు.
బుద్ధురేఖలు మాకున్నాయి, బుజ్జారేఖలు మాకున్నాయి, స్వామి దండం మాకున్నాయి, స్వరాజ్యలక్ష్మి మాకున్నాయి.
బుజ్జురేఖలు పది రూపాయలు, బుజ్జారేఖలు పది రూపాయలు, స్వామి దండం పది రూపాయలు, స్వరాజ్యలక్ష్మి పది రూపాయలు.
బుద్ధురేఖలు మీరే ఉంచుకోండి, బుజ్జారేఖలు మీరే ఉంచుకోండి, స్వామి దండం మీరే ఉంచుకోండి, స్వరాజ్యలక్ష్మి మీరే ఉంచుకోండి.
బుజ్జురేఖలు వంద కోట్లు, బుజ్జారేఖలు వంద కోట్లు, స్వామి దండం వంద కోట్లు, స్వరాజ్యలక్ష్మి వంద కోట్లు.
బుద్ధురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుజ్జురేఖలు వెయ్యి కోట్లు, బుజ్జారేఖలు వెయ్యి కోట్లు, స్వామి దండం వెయ్యి కోట్లు, స్వరాజ్యలక్ష్మి వెయ్యి కోట్లు.
బుద్ధురేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరాజ్యలక్ష్మి మాకు కావాలి. బుద్ధురేఖలు ఏం చదివింది? బుజ్జారేఖలు ఏం చదివింది? స్వామి దండం ఏం చదివింది? స్వరాజ్యలక్ష్మి ఏం చదివింది?
బుజ్జురేఖలు ఏబిసిడి, బుజ్జారేఖలు ఏబిసిడి, స్వామి దండం ఏబిసిడి, స్వరాజ్యలక్ష్మి ఏబిసిడి.
బుద్ధురేఖలు మేం చదివేశాం, బుజ్జారేఖలు మేం చదివేశాం, స్వామి దండం మేం చదివేశాం, స్వరాజ్యలక్ష్మి మేం చదివేశాం.
బుజ్జురేఖలు మీ దగ్గరే ఉంచుకోండి, బుజ్జారేఖలు మీ దగ్గరే ఉంచుకోండి, స్వామి దండం మీ దగ్గరే ఉంచుకోండి, స్వరాజ్యలక్ష్మి మీ దగ్గరే ఉంచుకోండి. బుజ్జురేఖలు టెన్ ఫెయిల్, బుజ్జారేఖలు టెన్ ఫెయిల్, స్వామి దండం టెన్ ఫెయిల్, స్వరాజ్యలక్ష్మి టెన్ ఫెయిల్.
బుద్ధురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుజ్జురేఖలు
రేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరాజ్యలక్ష్మి మాకు కావాలి.
అది అయిపోయింది ఊరికే కదా. బుజ్జురేఖలు ఏం బుజ్జురేఖల పిల్లోడున్నాడు పిల్లోడున్నాడా, బుజ్జారేఖల పిల్లోడున్నాడా, స్వామి దండం పిల్లోడున్నాడా, స్వరాజ్యలక్ష్మి పిల్లోడున్నాడా?
బుద్ధురేఖలు పిల్లోడున్నాడు, బుజ్జారేఖలు పిల్లోడున్నాడు, స్వామి దండం పిల్లోడున్నాడు, స్వరాజ్యలక్ష్మి పిల్లోడున్నాడు.
బుజ్జురేఖల పేరేంటి? బుజ్జారేఖల పేరేంటి? స్వామి దండం పేరేంటి? స్వరాజ్యలక్ష్మి పేరేంటి?
బుద్ధురేఖలు పిచ్చయ్య, బుజ్జారేఖలు పిచ్చయ్య, స్వామి దండం పిచ్చయ్య, స్వరాజ్యలక్ష్మి పిచ్చయ్య.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుద్ధురేఖలు తెక్కయ్య, బుజ్జారేఖలు తెక్కయ్య, స్వామి దండం తిక్కయ్య, స్వరాజ్యలక్ష్మి తిక్కయ్య.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరాజ్యలక్ష్మి మాకొద్దు.
బుద్ధురేఖలు హర్షి, బుజ్జారేఖలు హర్షి, స్వామి దండం హర్షి, స్వరాజ్యలక్ష్మి హర్షి.
బుజ్జురేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరాజ్యలక్ష్మి మాకు కావాలి. బుజ్జారేఖలు ఏం చదివాడు? బుజ్జారేఖలు ఏం చదివాడు? స్వామి దండం ఏం చదివాడు? స్వరాజ్యలక్ష్మి ఏం చదివాడు?
బుద్ధురేఖలు ఏబిసిడి, బుజ్జారేఖలు ఏబిసిడి, స్వామి దండం ఏబిసిడి, స్వరాజ్యలక్ష్మి ఏబిసిడి.
బుజ్జురేఖలు మాకొచ్చు, బుజ్జారేఖలు మాకొచ్చు, స్వామి దండం మాకొచ్చు, స్వరాజ్యలక్ష్మి మాకొచ్చు.
బుద్ధురేఖలు వన్ టూ త్రీ, బుజ్జారేఖలు వన్ టూ త్రీ, స్వామి దండం వన్ టూ త్రీ, Swaralakshmi one two three.
బుజ్జురేఖలు మేము చదివేశాం, బుజ్జారేఖలు మేము చదివేశాం, స్వామి దండం మేము చదివేశాం, స్వరలక్ష్మి మేము చదివేశాం.
బుద్బుద్రేఖలు ఐఏఎస్, బుజ్జారేఖలు ఐఏఎస్, స్వామి దండం ఐఏఎస్, స్వరలక్ష్మి ఐఏఎస్.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరలక్ష్మి మాకొద్దు.
ఐపీఎస్, బుజ్జారేఖలు ఐపీఎస్, స్వామి దండం ఐపీఎస్, స్వరలక్ష్మి ఐపీఎస్.
బుజ్జురేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరలక్ష్మి మాకు కావాలి. ఏం పెడతారు? ఏం పెడతారు? బుజ్జారేఖలు ఏం పెడతారు? స్వామి దండం ఏం పెడతారు? స్వరలక్ష్మి ఏం పెడతారు?
బుద్బుద్రేఖలు స్టిక్కర్, బుజ్జారేఖలు స్టిక్కర్, స్వామి దండం స్టిక్కర్, స్వరలక్ష్మి స్టిక్కర్.
బుజ్జురేఖలు మాకుంది, బుజ్జారేఖలు మాకుంది, స్వామి దండం మాకుంది, స్వరలక్ష్మి మాకుంది.
బుద్బుద్రేఖలు వడ్డానం, బుజ్జారేఖలు వడ్డానం, స్వామి దండం వడ్డానం, స్వరలక్ష్మి వడ్డానం.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరలక్ష్మి మాకొద్దు.
బుద్బుద్రేఖలు దండవంకి, బుజ్జారేఖలు దండవంకి, స్వామి దండం దండవంకి, స్వరలక్ష్మి దండవంకి.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరలక్ష్మి మాకొద్దు.
బుద్బుద్రేఖలు ఏడు వారాలు, బుజ్జారేఖలు ఏడు వారాలు, స్వామి దండం ఏడు వారాలు, స్వరలక్ష్మి ఏడు వారాలు.
బుజ్జురేఖలు మాకొద్దు, బుజ్జారేఖలు మాకొద్దు, స్వామి దండం మాకొద్దు, స్వరలక్ష్మి మాకొద్దు.
బుద్బుద్రేఖలు సంవత్సరం వారాలు, బుజ్జారేఖలు సంవత్సరం వారాలు, స్వామి దండం సంవత్సరం వారాలు, స్వరలక్ష్మి సంవత్సరం వారాలు.
బుజ్జురేఖలు మాకు కావాలి, బుజ్జారేఖలు మాకు కావాలి, స్వామి దండం మాకు కావాలి, స్వరలక్ష్మి మాకు కావాలి.
జై బోలో భారత్ మాతా కీ జై.